బెలుకు రాళ్ళు తట్టెడేలా, చదువు పద్యమరియ చాలదా ఒక్కటి, విశ్వదాభిరామ వినురవేమా.
తర్వాత భర్తృహరి సుభాషితాలలోకి వెళ్ళి ఒక సుభాషితం పాడుకుందాం. ఛాయామన్యస్య కుర్వంతి తిష్టంతి స్వయమాతపే ఫలాన్యపి పరార్థాయ వృక్షా సత్పురుషా ఇవ. దీని అర్థం చెప్పుకుందాం. ఛాయామన్యస్య కుర్వంతి తిష్టంతి స్వయమాతపే ఫలాన్యపి పరార్థాయ వృక్షా సత్పురుషా ఇవ. ఇప్పుడు ఈ చెట్టు ఉంది, ఈ చెట్టు ఏం చేస్తుంది? ఈ వృక్షము ఇతరులకు నీడనిస్తుంది. ఛాయా మన్యస్య కుర్వంతి, తన నీడ తనకు, తన నీడ తనకు కాదు, ఇతరులకు నీడనిస్తుంది. ఎవరు? చెట్టు. తర్వాత ఫలాన్యపి పరార్థాయ, ఫలం, ఫలాలు, పళ్ళు, ఫలాలు ఉంటే కూడా ఇతరుల గురించే అవి. ఆ చెట్టు తింటుందా? వేరే వాళ్ళ గురించే ఫలాలు ఇస్తుంది చెట్టు. అటువంటి చెట్టు మనము ఆ రకంగా సజ్జనుడైన వాడు, ఒక సాధు పురుషుడు, సజ్జనుడు, అతని యొక్క గుణం ఎట్లా ఉండాలంటే వృక్ష మాదిరిగా, వృక్షం మాదిరిగా ఉండాలి. ఆ వృక్ష సత్పురుష ఇవ, సత్పురుషుల యొక్క ఎట్లుండాలంటే వృక్షంలాగా ఉండాలి. తన తనను తాను కష్టపడుతూ ఇతరులకు మేలు చేస్తూ ఉండాలనేటువంటిది ఈ ఈ భర్తృహరి.